Kaloji ఓ చైతన్యధార. అన్యాయాన్ని ఎదిరించినోడే నాకు ఆరాధ్యుడు. పాలకుడైనా పరాయివాడైనా తప్పును ఎత్తి చూపటమే కాదు, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రశ్నించడం నేర్పించిన ప్రజా కవి kaloji. ఆయన జీవితాంతం ప్రజల కోసం, తెలంగాణ కోసమే పరితపించారు. అందుకే ఆయన ప్రజా కవిగా అందరి హృదయాల్లో పదిలంగా ఉన్నారు. ఆయన జ్ఞాపకార్థం కోసం ప్రభుత్వం ఆరేళ్ల కిందట మొదలుపెట్టిన కళాక్షేత్ర నిర్మాణ పనులు ఇంకా పూర్తి కాలేదు. ప్రజాకవి kaloji నూట ఆరవ జయంతి సందర్భంగా V six special story.
పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన కర్ణాటకలోని బీజాపూర్ జిల్లా రట్టహల్లిలో జన్మించారు.